సింధూర అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అలా వచ్చేసరికి వాళ్ళ నాన్న నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అయితే అంటూ ఉంటుంది. అక్క అని అయితే వాళ్ళ సంధ్య అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక నువ్వెందుకు వచ్చావు ఇక్కడి నుంచి వెళ్ళు అని అయితే వాళ్ళ నాన్న అనేసరికి వాళ్ళ అమ్మ అయితే సింధూరని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అది కాదు నాన్న, మీకు అప్పు ఉందంట కదా అనేది అంటూ ఉంటుంది. నా అప్పు నీకెలా, నీకు అనవసరం, మా ఇంటి విషయాలు నీకు అనవసరం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేది అంటూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఆ మాటలకి సింధూర షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అది కాదు నాన్న అని మాట్లాడేసరికి చేయి పట్టుకుని అయితే వాళ్ళ నాన్న బయటికి తోసేస్తూ ఉంటాడు. అలా బయటికి తోసేసరికి సింధూర షాక్ అవుతూ ఉంటుంది. ఆగండి నాన్న, నేను చెప్పింది వినండి అని అయితే సింధూర చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నువ్వు మాకు ఏ సహాయం చేయక్కర్లేదు అని చెప్పి ఇంట్లో నుంచి అయితే బయటికి గెంటేస్తూ ఉంటాడు సింధూరని. అలా బయటికి గెంటేసి నీకు మా ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, నువ్వు మా ఇంటికి వచ్చి మా కష్టాలు తీర్చక్కర్లేదు అని చెప్పి వాళ్ళ నాన్నైతే సింధూర ముఖం మీద తలుపేస్తూ ఉంటాడు. సింధూర ఎంత పిలిచినా తలుపు తీయడు. ఇక సింధూర అయితే తలుపు దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే సింధూర దగ్గరకు వచ్చి నాన్న పరిస్థితి అసలేం బాగోలేదు, నాన్నకి అప్పు చేసిన అతను వచ్చి రేపటిలోగా అప్పు ఇవ్వకపోతే బాగోదని వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. ఆ దీనికి బెంగ పెట్టుకొని జ్వరం పెట్టుకున్నాడు మీ నాన్న, అసలేం తినడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని వాళ్ళ అమ్మ అయితే సింధూరతో చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని అయితే సింధూర ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత పిలిచినా వాళ్ళ నాన్న తలుపు తీయకపోవడంతో సింధూర అయితే ఆలోచిస్తూ అలా చూస్తూ ఉండిపోతూ బాధపడుతూ ఉంటుంది వాళ్ళ నాన్న విషయంలో.